ఏడవకమ్మా, అమ్మ అమ్మ అమ్మ, ఇది అమ్మ అమ్మ, ఇలా అయితే వెళ్ళిపోతాను.
వెళ్ళిపో.
నువ్వు ఉంటావు అక్కడ, డాడీ ఉంటారు ఇక్కడ, నేను ఎంత చూద్దామా, నేను వెళ్ళిపోతాను ఇంట్లోంచి, నన్ను ఆపకండి.
వెళ్ళిపో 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 వెళ్ళు వెళ్ళు ఎక్కడికి వెళ్ళు.
హాయ్ గైస్, prank అయితే స్టార్ట్ చేస్తున్నాం. మా మమ్మీ ఇటు ఉన్నారు, మా డాడీ అటు ఉన్నారు. మనమైతే కెమెరా అదిగో అక్కడ ఉంది కదా, అక్కడ పెడతాను, ఎవరికి తెలియకుండా. మా మమ్మీకి నేను వేరే ఫోన్లో సిమ్ వేసుకుని మాట్లాడుతున్నట్టు మాట్లాడతా. భయంగా ఉంది, ఫస్ట్ టైం పేరెంట్స్ మీద prank అంటే. సిమ్ము వేరే ఫోన్లో వేసుకున్నట్టు బయట నుంచి వచ్చి అంత రెడీ అయిపోయిందా అంటే, ఇప్పుడు నేను ఒక రేపొద్దున్న వెళ్ళిపోతున్నాను అనమాట ఇంట్లోంచి. ఒక అమ్మాయికి నాకు లవ్ మ్యారేజ్ అయిపోతున్నట్టు ఒక prank. చలో చలో స్టార్ట్ చేసాం. మంచి ఫన్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, don't miss it. అసలు లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి కంటెంట్, మంచి ఫన్ ఇస్తా, ఓకేనా? ఇలా గుండుతో చేస్తున్నా అంటే నాకు ఎంత ప్యాషన్ అర్థం చేసుకోండి. నేను డిగ్రీలో ఉన్నప్పుడు, ఇంటర్లో, 10thలోనే ఎప్పుడో ఉన్నప్పుడు గుండు చేయించుకుంటే దగ్గర దగ్గరగా నేను ఒక 10 days స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళా. అలాంటిది నా వీడియోస్ దగ్గర దగ్గరగా వేలల్లో చూస్తారు. వాళ్ళందరి ముందుకి గుండె వేసుకుని వచ్చానంటే ఇప్పుడు నాకు ఎంత ప్యాషను, నాకు యూట్యూబ్ అంటే ఎంత ఇష్టం అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. ప్లీజ్ మీ అందరిని ఒకటే అడుగుతున్నా, షేర్ చేసి, లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నాకు ఏం సపోర్ట్ వద్దు, నాకు ఆ చిన్న సపోర్ట్ ఉంది సరిపోతుంది. Okay, let's start the prank.
ఏసి ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నాను, ఫోన్లో సిమ్ వేసుకుంటున్నాను, సిమ్ మార్చుకుంటున్నాను.
ఏ ఎందుకు వేసుకున్నావు?
ఆ ఫోన్ ఇచ్చేయాలి కదా, అమ్మేసాం కదా అది మరి.
ఆహా, అవునా?
సిమ్ మార్చేసుకున్నాను. ఇంక prank అయితే స్టార్ట్ చేద్దాం. ఇగో ఇప్పుడు ఏం చేస్తా అంటే బట్టలన్నీ సరే బయటికి విసిరేస్తాను మొత్తం. బట్టలన్నీ విసిరేసి నేను వెళ్ళిపోతున్నా అయ్యి అని చెప్తాను. మంచి ఫన్ ఉంటుంది అసలు, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అసలు మిస్ కావద్దు బ్రో. నేను ఈ గుండెతో చేస్తున్నా అంటే నాకు గుండెతో అంటే చాలా సిగ్గు, గుండె చేసుకుని కాలేజీకి వెళ్ళాలంటే. అలాంటిది నేను ఇప్పుడు గుండెతో చేస్తున్నా అంటే జీవితం ఏం జీవితం రా.
బట్టలు ఎలాగ ఎగరేసేస్తున్నావు ఏంటి?
నేను ఉన్నా బాబు ఇంట్లో, వెళ్ళిపోతాను.
ఏ ఉండకపోతావేంటి?
ఛీ, నేను
ఉండకపోతే ఎక్కడికి వెళ్ళిపోతా?
ఉండలేను ఇంట్లో.
ఏ ఏంటి దేనికి దేనికి చెప్పు.
ఏంటంటే ఏం చెప్తాను, ఉండలేను.
ఏ ఎందుకు?
ఏం పాట చెప్పు.
ఉన్నా.
ఏ దేనికి ఉన్నాను?
నీకు ఒకటి చెప్పాలమ్మా.
ఏంటి?
5 సంవత్సరాల నుంచి నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
నాకు ఆ పిల్లంటే చాలా ఇష్టం రా.
సంవత్సరాల నుంచి మేము ఒక అమ్మాయి ఇష్టపడుతున్నాం.
ఏ ఊరు, ఎక్కడ చెప్పు.
రేపొద్దున్న అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. రేపొద్దున్న పెళ్లి చేసుకుంటాం.
వస్తున్నాను ఇప్పుడు. నీకు ఇల్లు ఇప్పుడు
ఆగమ్మా, నేను చెప్పింది నేను
చెప్పండి కాదు నువ్వు.
అమ్మ ఒకసారి కూర్చో, ఒకసారి చెప్పింది నేను.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
నా మాట విను.
చెప్పు చెప్పు. ఫోన్ చేయి అర్జెంటుగా ఆ అమ్మాయికి, ఆ అమ్మాయికి ఫోన్ చేయి, ఫోన్ చేయి అర్జెంటుగా ఫోన్ చేయి, ఫోన్ చేయి.
అమ్మ కాదమ్మా, చాలా ఇష్టం అమ్మాయి అంటే నాకు.
నాకు ఆ పిల్లంటే చాలా ఇష్టం.
5 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నా. 5 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం అమ్మ ఇద్దరు. వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. ఆ అమ్మాయి రేపు పొద్దున్న వచ్చేస్తుంది నాతో పాటు. ఒకసారి ఉండు, ఫోను. హలో, పంతులు గారు, అంతా రెడీ కదండి? రేపు పొద్దున్న 10:00 వచ్చేయమంటారా? సరే. ఇగో పంతులు గారు ఫోన్ చేశారు, రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటున్నాను.
చేసేసుకో వెళ్ళి చేసేసుకో. ఎదవ మా ఆశలన్నీ ఏం చేస్తావు? మేమేమన్నా మమ్మల్ని ఏం చేద్దామని నువ్వు ప్రేమించేసి పెళ్లి చేసేసుకుంటాకి మేము లేవా?
అమ్మ మరి నేను ఉండలేనమ్మా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అమ్మ లేకపోతే.
అయితే వెళ్ళిపో, చేసేసుకో వెళ్ళి చేసేసుకో వెళ్ళి. ఎదవ పని మళ్ళీ ఎదవ అంటే ప్రేమలు అంటే ఏంటి? ప్రేమలు ఇప్పుడు ప్రేమలు ఏంటి? సంపాదన లేదు, ఏమి లేదు. ఇప్పుడు ప్రేమలు కావాల్సి వచ్చింది.
అలా కదమ్మా, నువ్వే ఉండాలమ్మా.
నేనున్నమ్మో, నేను రానమ్మా. ఫోన్ చేయి అర్జెంటుగా ఫోన్ చేయి.
నువ్వు రేపు చేస్తాను రేపు.
ఇప్పుడు చేసి చెప్తాను, అడుగుతాను.
అమ్మా అలా కాదమ్మా, నువ్వే దగ్గరుండి చేయించాలి
నేనున్నమ్మో, నేను అలాంటి పెళ్ళి చేయను. మాకు ప్రేమల పెళ్ళిళ్ళు ఎవరూ లేవు మా ఇంట్లో.
అమ్మ. ఒక్కగాను ఒక్క కొడుకుని కదమ్మా.
ఒక్కొడుకుని నేను ప్రేమించమలేదు. మేము ఇష్టమైన పెళ్లి చేస్తామన్నాం, చేసుకోమన్నాం.
మరి ఇప్పుడు నేను ఏమైపోవాలమ్మా?
ఏమో మరి నువ్వేమైపోతావు మాకు తెలియదు. నీకు అసలు బుద్ధిగానే ఉందా? కొడుకు అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు. నువ్వు ప్రేమించుకుంటావు. ఇప్పుడు నీ సంపాదన లేదు, నువ్వేమిటి పెంచుతావు? నీకు సంపాదన ఒకటి ఎప్పుడు చేస్తావు?
జాబ్ చేస్తానమ్మా, ఇప్పుడు చేస్తాను.
చేసి ఏమో చేసినప్పుడు చూద్దాం, అప్పుడు పెళ్లి చేద్దాం.
మరి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోరమ్మా, వాళ్ళ ఇంట్లో పెళ్ళి చేసేస్తారు.
ఒప్పుకోకపోతే మానేస్తారని చేసేసుకోను. నీకు జాబ్ వచ్చి స్టడీ అయ్యాక అప్పుడు పెళ్లి చేస్తాం. ఇప్పుడు మేమేమైపోతాం? ఎద్దులు కట్టుకుని మేము ఆయన రెక్కల మీద బతకద్దా? మేమేమైపోతాం? కొడుకుని కన్నాం, ఎందుకు కన్నాం? మమ్మల్ని పోషిస్తాడని.
వెళ్ళిపోతానమ్మా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్ళిపోతావు? వెళ్ళిపో.
అమ్మాయిని తీసుకుని
వెళ్ళిపో, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం మేము, బొక్కలు వేసేస్తాం ఇద్దరిని.
రేపు వెళ్ళిపోతాను.
వెళ్ళిపో, రేపు వెళ్ళిపో. ఎందుకు ఇప్పుడు వెళ్ళిపో.
ఏమో అవన్నీ కాదమ్మా, రేపు వెళ్ళిపోతానమ్మా.
వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో, రేపొద్దు, ఇప్పుడు వెళ్ళిపో. కోడిగుడ్లు అయ్యో తెమ్మన్నా, బాదపప్పు రమ్మన్నా అన్నది గుడ్లు.
అమ్మ మరి నేను ఏం చేయను చెప్పు? ఇప్పుడు నేను లేకుండా అమ్మాయి ఉండదు, ఆ అమ్మాయి లేకుండా నేను ఉండలేను.
ఉండలేనంటే సరిపోతుంది. నీ
ఉండలేమంటే ప్రేమించుకున్నాం అమ్మా ఇద్దరం.
ప్రేమించుకున్నప్పుడు తెలియదు. మా అమ్మ మా నాన్న ఉన్నారు వెనకాల నువ్వు.
అవును, ఇప్పుడు మీరు ఇప్పుడు ఇద్దరు కలిపి చేశారంటే ఇద్దరు మీతో పాటే కదా ఉంటాం మేమిద్దరం.
అలాగే అన్నోళ్ళు అడగ
అగో అక్కడ నువ్వు ఉంటావు, అక్కడ డాడీ ఉంటారు, ఇక్కడ నేను అది ఉంటాం.
ఉంటారు. అంటే పడుకుందాం, నీ సంపాదన అది పడుకుందాం వద్దా? అక్కడ డాడీ నిన్ను పడుకుంటారు కదా.
మామూలుగా ఇప్పుడు మన ముగ్గురు ఉన్నా 4500 కట్టాలి, నలుగురు ఉన్నా 4500 కట్టాలి కదా. ఇప్పుడు ఏమైంది నీకు?
ఎలా మేము ఇంకోటి ఎవరు పోషిస్తారు?
నేను ఏదో జాబ్ చేసుకుంటానమ్మా, ఇప్పుడు ఏంటి ఒప్పుకుంటారు లేదా?
ఒప్పుకో, చేసుకున్నాక అప్పుడు
చేసుకుంటాను నేను
ఇప్పుడు వద్దు, ఒప్పుకోము మేము. ఒప్పుకుంటాం జరగదు. యేసు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మేము ఒప్పుకోం. నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో, రేపు వెళ్ళిపో.
అమ్మా, ఇలా అయితే వెళ్ళిపోతానమ్మా.
ఎక్కడికి వెళ్ళిపోతావు? ఎక్కడికి వెళ్ళిపోతే వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో. ఎక్కడికి వెళ్ళిపోతే వెళ్ళిపోతాడంట. నేను గొద్దు పని పాటలు లేని ప్రేమించుకుంటాను.
అమ్మ ఏమైందమ్మా? పెళ్ళి చేసుకుంటాం కదమ్మా మేము, ప్రేమించుకుని విడిపోయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు, మేము పెళ్ళి చేసుకుంటున్నాం అమ్మా.
ప్రేమించుకో అది ఇప్పుడు మొన్న చేసుకోకుండా నీకేముంది? అది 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 తెస్తుందా ఏమన్నా ఆస్తి
ఏదో జాబ్ చేస్తుంది తను, తనకి జాబ్ వస్తుంది ఓ సంవత్సరంలో, నాకు నేను జాబ్ నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతాను.
వస్తుంది నీకు, వస్తుంది ఇప్పుడు. ఇలా మేము పెంచలేము అమ్మాయి, ఆయన పెంచలేడు ఆయన.
నేను పెంచొద్దమ్మా, నేను వెళ్ళిపోతాను ఇంట్లోంచి, నన్ను ఆపకండి.
వెళ్ళిపో, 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 వెళ్ళి వెళ్ళి. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? ఎక్కడ నిన్ను నమ్ముకుని మేము ఉన్నాం కదా యేసు, నువ్వు ఒక్కడవే కదా మాకు.
అలా కాదమ్మా, మరి నేను నాకు అది ఒక్కతే కదమ్మా.
అది కాదు, నిన్ను నమ్ముకుని మేము ఉన్నాం కదా యేసు.
అమ్మా నాకు అదొక్కతే.
మాకెవరు లేరు, నువ్వు ఒక్కడవే కదా ఇంట్లో, నిన్ను నమ్మి ఉన్నాం కదా యేసు. నువ్వు వెళ్ళిపోతే మేము ఏం చేస్తాం చెప్పు? ఏదో బిడ్డలు ఎందుకు తల్లిదండ్రులు చూస్తారని బిడ్డలు కావాలి, అంతేగాని మేము
అమ్మ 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 ఏడవకమ్మా, అమ్మ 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 ఇది అమ్మ ఏడవకమ్మా, అమ్మ ఇదంతా ప్రాంక్ అమ్మా, ఏడవకు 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 ఏడవకమ్మా, అమ్మ ఇదంతా ప్రాంక్ అమ్మ, ప్రాంక్ ప్రాంక్, ఏడవకు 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 ఏడవకు.
ఏడకూడదు, ఏడకు కాదు.
కెమెరా ఉంది చూడు ఇక్కడ.
బ్రో మా అమ్మ అయితే ఫుల్ ఏడుపు, ఇదిగో కంట్లో నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. ప్రాంక్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. మరి మా కంటెంట్ నచ్చితే కనుక మా ఇద్దరితో మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేసేయండి. ఫుల్ వీడియో చూస్తే మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని చెప్పమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి. నాకు రాదు. నాకు ఇంగ్లీష్ రాదు.
సరే సరే సరే, ఫాలో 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 ప్లీజ్.
ఫాలో అవ్వండి.
మా యేసుని సపోర్ట్ చేయండి నన్ను.
ప్లీజ్ మా యేసుని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి.
మా ఇద్దరితో మరిన్ని కంటెంట్ కావాలంటే please subscribe for more videos. ఉంటా మరి, బాయ్.